అందరికీ నమస్కారం. ఈనాడు వాస్తు శాస్త్రంలో వాయువ్య దిశ గురించి మనం తెలుసుకుంటాము. ఈ వాస్తు శాస్త్రంలో ఏవైనా మీకు సందేహాలు, అనుమానాలు ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేసిన యెడల దానికి సరైన సమాధానం మీకు అందరికీ తెలియజేయగలవాడు. ఈనాడు ఈ వాస్తు శాస్త్రంలో వాయువ్య దిశ గురించి అన్నాం కదా, సో దీన్ని మనం ఇంగ్లీష్లో సౌత్ వె ఇంగ్లీష్లో నార్త్ వెస్ట్ కార్నర్ అంటాం. ఇది వాయువ్య దిశ, దీన్ని నార్త్ వెస్ట్ కార్నర్ అంటాము. ఈ కార్నర్ గురించి ఈరోజు చాలా వివరంగా మీకు అందరికీ విశదీకరించాల్సిన నేను ఆలోచన చేస్తున్నాను. ఈ వాయువ్య దిశ అనేటప్పటికీ మిగిలిన దిశలకు దీనికి చాలా డిఫరెంట్ అనమాట. ఈ వాయువ్య దిశ అనేది మనిషి యొక్క మా మానసిక స్థితి, మనస్సు, వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తుంది అనమాట. ఇది ఈ వాయువ్య దిశ అనేది ఆ వ్యక్తుల యొక్క మనస్సు, వాళ్ళ ప్రవర్తన, వీటన్నిటి మీద ఎక్కువగా ఉంటుంది. ఈ దీంట్లో ఈరోజు మనం ఈ వాయువ్య దిశలో హెచ్చు తగ్గులు, తర్వాత పెరుగుదల, తరుగుదల, వీటన్నిటి గురించి ఈరోజు మనం విశదంగా తెలుసుకుంటాము. మొట్టమొదటిగా ఈ ఆకారాన్ని బాగా గమనిస్తే పశ్చిమ వాయువ్య దిశ పెరిగినట్టుగా కనపడుతుంది. పశ్చిమ దిశ వరుణదేవుడు, వాయువ్యంలో గాలిదేవుడు. యాక్చువల్గా ఈ వాయువ్య దిశ అనేటప్పటికీ గాలి సంబంధించింది. ఈ గాలిదేవుడు వరుణదేవునితో ఏకమైనాడు ఇక్కడ. ఈ రకంగా పెరిగిందనమాట. ఇది పశ్చిమ వాయువ్యం పెరుగుదల అంటాం. సో దీంట్లో ఏమంటే ఈ యొక్క వాయువ్య దిశ పెరిగిన ఏ రకమైన తగ్గులు ఎచ్చులు అవన్నీ ఉండినా కూడా ఈ గాలి అనేటప్పటికీ ఒక చోట స్థిరంగా ఉండదు. అటుగా అదే రకంగానే ఈ వాయువ్య దిశ యొక్క లోపాలు ఏమవుతాయంటే మనస్సు కూడా చంచలంగా, మనస్సుకు సంబంధించిన ఈ కార్నర్ అని చెప్పినాను అందరికీ. ఈ మనస్సు అనేది ఏమవుతుందంటే చంచలత్వంగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ లోపం ఉన్నప్పుడే వాయువ్య దిశ కరెక్ట్గా ఉంటే ఏ లోపమే ఉండదు, ఏమీ ఉండదు. ఎప్పుడైతే వాయువ్య దిశలో లోపాలు ఏర్పడతాయో ఆ లోపాలు ఏర్పడినప్పుడు అయితే మనసు చంచలత్వం ఉంటుందట. ఫికిల్ మైండెడ్ అంటాం దీన్ని. ఒక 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 పని అనుకుంటాడు, మళ్ళా అంతలోకే ఇది కాదు ఇంకొకటి అనుకుంటాడు. ఈ రకంగా చంచలత్వం ఏర్పడుతుంది అనమాట. ఏ పని స్థిరంగా చేయలేడు. సో ఈ పశ్చిమ దిశలో ఈ రకంగా పశ్చిమ వాయువ్యం పెరిగినప్పుడు మగవాళ్ళ మీద చెడు ఫలితాన్ని ఇస్తుంది.
మగవాళ్ళ మీద చెడు ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఈ మగవాళ్లకు ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేక వేరే ఇంకొక స్త్రీతో, అన్య స్త్రీతో సంబంధాలు ఉండడము, ఇటువంటి ఈ యొక్క వాయువ్యం పెరిగినందువల్ల మగవాళ్ళ మీద చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఇదే కాకుండా దానివల్ల అనేక రకాలైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు, తర్వాత ఆర్థిక పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మానసిక ఎక్కువ మానసికానికి సంబంధించింది అన్నమాట. మనస్సు మనస్సు బాగుండదు అనమాట, మనస్సు వికలత అంటారు దీన్ని. తర్వాత ఒక రకంగా శత్రువులు కూడా ఏర్పడతారు. సో ఈ ఈ పెరుగుదల అనేది ఏమాత్రం మంచిది కాదు. ఇది ఈ రకం. కానీ దీని మీద కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. ఈ పశ్చిమ వాయువ్యం పెరిగినప్పుడు వీటిలో ఎక్కువగా సినిమా యాక్టర్లు, తర్వాత లాయర్లు, వితండవాదులు, విలేకరులు, ఇటువంటి వాళ్ళు కూడా ఈ పశ్చిమ వాయువ్యం పెరిగినప్పుడు లేదా ఈ పక్క ద్వారం పెట్టినప్పుడు వాళ్ళు ఎక్కువగా ఇటువంటి ఇళ్ళల్లో ఉంటారు అనేది కూడా ఒక నానుడి ఉంది. తర్వాత పొలాలు కూడా, ఇది ఇండ్లనే కాదు, పొలాలు కానీ కట్టడాలు కానీ వ్యాపార వ్యాపార సంబంధించిన స్థలాలు కానీ వీటన్నిటికీ కూడా నేను చెప్పినట్టన్నీ వర్తిస్తాయి. కాబట్టి కొంచెం వివాదంగా ఉంటారు అన్నమాట వీళ్ళు, ఈ వ్యక్తులే కొంచెం వివాదాస్పదంగా ఉంటుంది. సో దాన్ని సరి చేసుకోవాలంటే కనుక మనం ఈ పెరుగుదల వా పెరిగిన పశ్చిమ వాయువ్య దిశను కట్ చేసుకోవడం తప్ప వేరే మార్గమే లేదు. సో మామూలుగా మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, ఎప్పటికీ నాలుగు దిశలు నైంటీ డిగ్రీస్ ఉండాల్సే కానీ ఏ రకమైన పెరుగుదల ఎటుపక్క కూడా ఉండకూడదు, ఒక ఈశాన్యం తప్ప, అది కూడా కొద్దిగానే ఉండాలని మొదటి నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. సో అది కూడా దీనికి వర్తిస్తుంది.